నుంచి.
vinayaka chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని ఊరువాడ, పల్లెపట్నం దేశమంతా గణపతి పూజల్లో నిమగ్నమయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో సైతం మండపాల్లో కొలువుదీరిన గణనాథులు తొలి పూజలు అందుకుని భక్తులకు దర్శనమిస్తున్నారు. కాజీపేట శ్రీ శ్వేతార్కాముల గణపతి దేవాలయంలో పదహారు రోజుల పాటు జరిగే ఉత్సవాలు అక్కడ ప్రత్యేకత సంతరించుకుంటున్నాయి. నవరాత్రులు ప్రత్యేక పూజలు జరిగినప్పటికీ మిగతా వారం రోజులు కూడా ఉత్సవాలను కొనసాగించడం అక్కడ ప్రత్యేకత. కాజీపేట శ్రీ శ్వేతార్కాముల గణపతి దేవాలయం వద్ద నుంచి మరింత సమాచారం మా warangal ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
vinayaka chavithi పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లవారుజాము నుంచి గణపతి దేవాలయాలన్నీ కూడా గణపతి భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నవరాత్రులు ప్రారంభం కావడంతో అయితే ఉదయం నుంచి ఇటు దేవాలయాలు అటు మండపాలలో కూడా గణపతి ప్రతిష్ఠించి ప్రత్యేకంగా పూజలు అభిషేకాలు చేయడం కోసం అయితే భక్తజనం అంతా కూడా సంసిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తెలంగాణలో ఊరు వాడ మొత్తం కూడా ఆ గణపతి ప్రతిష్టలకు పూనుకుంటే ఓరుగల్లు మహానగరం మాత్రము ఓరుగల్లులోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాజీపేట శ్వేతార్కమూల గణపతిని దర్శించుకొని పునీతులు అవుతుంటారు. ఇక్కడ నవరాత్రులతో పాటు ప్రత్యేక కార్యక్రమాలు పదహారు రోజుల పాటు ఆ స్పెషల్గా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఉదయం తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజల నుంచి కూడా సాయంత్రం వరకు కూడా జరిగేటువంటి ఆ కార్యక్రమాలతో పాటు నిత్య హోమంతో పాటు నిత్య అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో అయితే ఇక్కడికి భక్తులు వేలాదిగా వస్తుంటారు. ఉదయం నుంచి కూడా భక్తులు మనం చూస్తున్నాము ఆ శ్వేతార్కమూల గణపతిని దర్శించుకొని కుటుంబ సమేతంగా వచ్చి పిల్ల పాపలతో ఈరోజు వినాయక చవితిని ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు. ప్రత్యేకంగా ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్య హోమంతో పాటు నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారు. అయితే ఈ ఈ నవరాత్రులకు ప్రత్యేకించి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఈ నవరాత్రులు ఏమేం చేస్తున్నారో ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అర్చకులు గారు చెప్పండి, ఈ నవరాత్రులకు విశిష్టత ఏంటి, ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటి?
శ్వేతార్క మూల గణపతి స్వామి. శ్వేతము అంటే తెలుపు అని, అర్కము అంటే జిల్లెడు అని, మూలము అంటే మూలములో ఉన్నవాడు అని. ఈ అర్కమూల గణపతి శ్వే తెల్ల జిల్లేడు చెట్టు వృక్షంలో నుంచి ఉద్భవించినటువంటి స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి, ప్రకృతి స్వరూపంగా ఉన్నటువంటి గణపతి. ఈ స్వామివారికి షోడశాన్నిక దీక్షతో పదహారు రోజుల పాటు ఇక్కడ శ్వేతార్క గణపతి ఉత్సవాలు అనేవి నిర్వహిస్తున్నాం. పదహారు రోజుల పాటు కూడా షోడశనామాలకు ఏ విధంగా ప్రీతియో గణపతికి ఆ షోడశనామాలను తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా స్వామికి పూజాది క్రతువులు, అభిషేకములు, అర్చనలు, మహా అర్చన పూజా కార్యక్రమాలు, ప్రత్యేక హోమ కార్యక్రమాలు నిర్వహిస్తూ జ్యేష్ఠాదేవి పూజ, ఋషి పంచమి పూజ, అదేవిధంగా సూర్యషష్ఠి పూజ, ఏకాహము అని ఇరవై నాలుగు గంటలు ఆపకుండా గణపతి నామ స్మరణ చేస్తూ ఏకాహము అని చేస్తాం. లక్షగరికార్చన పూజా కార్యక్రమాలు, వామన జయంతి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ స్వామివారి యొక్క ఉత్సవాలు పదహారు రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానమైనటువంటివి తొమ్మిది రోజులు నవరాత్రులు. శ్వేతార్క గణపతి స్వామి అనుగ్రహం వల్ల నవరాత్రి తొమ్మిది రాత్రులు, నవ అంటే నూతనమని కూడా అర్థం వస్తుంది. ఈ తొమ్మిది రాత్రుల్లో గణపతి ఏ విధంగానైతే జ్ఞానాన్ని అర్జించి సత్వగుణంతో సాత్విక గుణంతో తల్లిదండ్రులను సేవిస్తూ తన జీవితాన్ని ప్రతి విషయంలో కూడా నూతనంగా మార్చుకొని ఆ స్వామి ఏ విధంగానైతే మనందరికీ కూడా దేవతా స్వరూపమై ప్రథమ పూజ్యుడిగా మారినాడో అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేస్తూ ఈ నవ అంటే నూతనమైనటువంటి రోజులను తీసుకొని వారి యొక్క లోపాలను సరిచేసుకొని నూతనంగా ముందుకు పోవాలని ఈ తొమ్మిది రోజులు కూడా గణపతికి సేవ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. కనుకనే తొమ్మిది రాత్రులు పూజలు చేయడం జరుగుతుంది.
అంటే ఈ నవరాత్రులు అంటే భక్తులకు కూడా ఎలాంటి సూచనలు చెప్తారు?
ఈ నవరాత్రులలో భక్తులు ప్రకృతి స్వరూపమైనటువంటి మట్టి ఏదైతే ఉందో ఆ మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను ఆరాధిస్తే అందరికీ ఆరోగ్యకరం, శ్రేయస్కరం. ప్రకృతి కూడా సమతుల్యత కోల్పోకుండా ఉంటుంది. మనము ఈ వర్షాలు పడతాయి, వర్షాకాలంలో వర్షాలు బాగా పడి క్రిమికీటకాల ద్వారా శరీరాలన్నీ కూడా అనారోగ్య పాలవుతాయి. ఈ అనారోగ్యము నుంచి రక్షించడానికి గణపతి గణపతికి ఆరాధన చేస్తాము. ఏ విధంగా చేస్తామంటే మట్టితో కూడుకున్నటువంటి గణపతికి ఇరవై ఒక్క ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకులను తీసుకొని ఆ ఆకులను గణపతి దగ్గర పూజా విధానముతో, అంటే శబ్దము ఒక బ్రహ్మము, ఆ శబ్దాన్ని అనుసరించి ఆ శబ్దము ద్వారా శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని ఆ విగ్రహంలో చేర్చి ఆ ఆకుల ద్వారా వచ్చినటువంటి ఔషధ గుణాలను కూడా ఆ విగ్రహంలోకి చేర్చి ఆ స్వామిని అర్చించడం, తొమ్మిది రోజులు కూడా అర్చన చేసుకోవడం చాలా శ్రేయస్కరం. అట్లా అర్చన చేసుకున్నటువంటి ఆ మొత్తం ఆ నిర్మాల్యమంతా కూడా తీసుకొని మనము గణపతితో సహా ఆ గంగవడికి చేర్చినట్లయితే అక్కడ ఉండే ఆ గ్రామంలో ఉండే చెరువులు, అక్కడ ఉండే నదులు అన్నీ కూడా శుద్ధి అయి మంచి నీరును లభ మనను పొందిన ఔషధ గుణాలు ఉన్నటువంటి నీరును పొందిన వాళ్ళమై సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుందని ఈ vinayaka chavithi రోజు మన సనాతన ధర్మంలో ఆ మానవాళి యొక్క వారి యొక్క రక్షణ కోసం ఈ నవరాత్రులు అనేవి ఏర్పడి ప్రజలందరూ కూడా చేసుకోవాలనేది నిర్ణయం జరిగి మనందరం కూడా ఈ విధంగా నవరాత్రులు చేసుకుంటున్నాం.
అయ్యా, ఈ నవరాత్రులు అంటే ఇక్కడ మన దేవాలయంలో భక్తుల దర్శనార్థం ఉదయం సాయంత్రం ఏ కాలంలో ఉంటారు?
ఉదయము ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంగళధ్వని, ఆరు గంటలకు స్వామివారికి అభిషేకం ప్రారంభమవుతుంది. అభిషేకం ప్రారంభమై ఏడున్నర వరకు అభిషేకం జరుగుతుంది. వివిధ రీతులలో తిథివార నక్షత్ర యోగ కరణాలను అనుసరించి ఆ రోజు ఏ యొక్క పదార్థంతో అభిషేకం చేస్తే మంచి ఫలితమో ఆ పదార్థాన్ని చూసి అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. అభిషేకం చేసుకున్నాక భక్తులకు ఎనిమిదిన్నరకు ప్రతిరోజు కూడా దర్శనానికై మనకు భక్తులకు అనుమతి ఇవ్వడం జరుగుతుంది. వందలాదిగా భక్తులు వచ్చి స్వామి యొక్క దర్శనాన్ని నవరాత్రులు చేసుకుంటూ ఉంటారు, స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు.
అది మనం చూస్తున్నాము. ప్రత్యేకంగా ఇక్కడ నవరాత్రులు గణనాథుని యొక్క మాలధారణ కూడా చేస్తున్నారు. గణనాథుని యొక్క మాలధారణతోటి ఇక్కడ నవరాత్రులతో పాటు పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజు మాలధారణ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మాలధారణ ఆ పూజలు కూడా చేస్తున్నారు. మాలధారణ అనంతరము ఈ నవరాత్రులతో పాటు పదకొండు రోజులు ఆ ఉంటారు. ఇక్కడ కొంతమంది మాలధారణ కలిగినటువంటి భక్తులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, అంటే మాలధారణ ఎన్ని రోజులు చేస్తారు, ఏమేం కార్యక్రమాలు?
మాలధారణ నూట నూట ఎనిమిది రోజులు ఉంటుంది, నలభై ఒక్క రోజులు ఉంటుంది, ఇరవై ఒక్క రోజులు ఉంటుంది, పదహారు రోజులు ఉంటుంది, పదకొండు రోజులు ఉంటుంది. ఈ మాలధారణ చేయడం వల్ల ప్ర ప్రశాంతతని, కొన్ని ఏమన్నా మనకి ఇబ్బందులు ఉన్నా కూడా, మనకి మన జాతకం ప్రకారం నక్షత్రం ప్రకారం ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలిపి తొలగిపోయి ఆ గణపతి మనల్ని ఆవిష్కరించి ఇంకా మనం గణపతిని పూజ చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. అది ప్రూవెన్ అయింది ఇక్కడ. ఎందుకంటే శ్వేతార్క గణపతి అనేది వెలిసిన గణపతి కాబట్టి ఆ అనంతమల్లయ్య గారి సిద్ధాంతిలో ఈ దీక్షలు అనేవి జరుగుతున్నాయి.
తెలంగాణ నలుమూలల నుంచి, ఉమ్మడి warangal జిల్లా నుంచే కాకుండా తెలంగాణ నలుమూలల నుంచి కూడా శ్వేతార్కమూల గణపతిని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకొని ఆ వెళ్తూ ఉంటారు. ఇది ఇక్కడ ఈ గణపతి నవరాత్రుల యొక్క ఓరుగల్లు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్న తీరు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, warangal.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.